Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి ఈరోజైతే అండి మీ అందరి ముందుకు మా దీపావళి లాగ్తో వచ్చేసాను. సో మరి దీపావళి పండుగ అంటేనే అందరూ చాలా బాగా చేసుకున్నారు కదండి. సో మరి నేను కూడా మా పుట్టింటికి అయితే వచ్చేసానండి. సో మరి పూణేలో అయితే అండి మా పిల్లలకి సెలవులు ఇచ్చారు దీపావళికి. సో మరి నేను ఇక మా తమ్ముడైతే గుజరాత్ నుంచి వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చింది. సో అందరం కలిసి ఇక్కడ ఎర్రగుంట్లో మా అమ్మ వాళ్ళు కొత్త ఇల్లు అయితే కట్టుకున్నారండి. సో మరి ఈ ఇంట్లో అయితే అండి ఫస్ట్ దీపావళి అయితే జరుపుకోబోతున్నాము. చాలా చక్కగా అయితే మేము చేసుకున్నామండి. దానికి సంబంధించిన లాగ్ అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. చాలా చిన్న లాగ్ అండి. మీ అందరు కూడా చూసారంటే మా వేడుకలు ఏ విధంగా చేసామనేది మీరు కూడా తెలుసుకోవచ్చు. సో మరి చూస్తున్నారు కదండి, అందరూ చాలా చక్కగా కలిసిమెలిసి ఫ్యామిలీ అంటేనే మనము కుటుంబ సభ్యులు అందరితో కలిసి ఈ విధంగా పండుగలప్పుడు ఆడుకున్నామంటే, ఎంజాయ్ చేసామంటే చాలా బాగుంటుంది కదండి. సో మరి వీళ్ళందరూ కూడా ఇక్కడ ప్లేయింగ్ కార్డ్స్ ఆడుతూ చాలా బాగా అయితే ఎంజాయ్ చేస్తున్నారు. ఇక మా తమ్ముడైతే అండి పిల్లల కోసము క్రాకర్స్ అన్నీ కూడా తెప్పించేశారు. ఇక్కడ చూస్తున్నారు కదండి, అన్ని రకాల క్రాకర్స్ సాయంత్రము రాత్రికి దీపాలు పెట్టాక కాల్చడానికి సిద్ధమైతే చేసేసారు. ఇక దీపావళి పండుగ రెండు రోజులు రావడం వల్ల మేమైతే అండి సోమవారం సాయంత్రము లక్ష్మీ పూజ అయితే చేసుకుంటున్నాము. సో మరి లక్ష్మీ పూజ కోసం ఏర్పాట్లు అయితే అన్నీ జరిగిపోయాయి. దానికన్నా ముందు మనము దీపావళి పండుగ అంటేనే రంగురంగులతో ముగ్గులు వేసుకుంటూ ఉంటాం కదండి. అన్నీ సాయంత్రం వేయాలని ప్లాన్ అయితే వేసుకున్నాము. కానీ ఉన్నట్టుండి భారీగా వర్షం అయితే కురుస్తుందండి ఎర్రగుంట్ల మొత్తము. ఇక్కడ చూసారంటే చాలా గాలివాన అయితే ఇక్కడ కురిసింది. మొత్తము వాటర్తో అయితే అండి ఇక్కడ ఫ్లడ్స్ లాగా ఫ్లో అయితే అవుతున్నాయి రోడ్లో వాటర్ అంతా. ఇక సాయంత్రం మూడు గంటలకి పరిస్థితి అయితే ఇలా ఉందండి. లేదంటే నేను చక్కగా ఇంటి ముందు పెద్ద పెద్ద రంగు ముగ్గులు వేయాలనుకున్నాను. ఇక వర్షం ఆగాకైతే అండి చిన్నగా కాస్త ఇంటి ముందు కల్లాప చల్లుకొని ఈ విధంగా రంగు ముగ్గులు అయితే వేసుకున్నాము. ఇక ముగ్గులు అంటేనే మనకి పండుగ రోజు వేస్తాం కదండి. సో మరి నేనైతే అండి చాలా సింపుల్గా టైం అవుతుందని చెప్పి ఈ విధంగా సింపుల్గా రంగవల్లికి అయితే వేసేసాను. ఇక ఇంటి ముందు కూడా మనము గుమ్మం ముందు రంగులతో ముగ్గు అయితే వేసుకోవాలి కదండి. ఇక్కడ కూడా కాస్త రంగవల్లికి అయితే వేసేసాము. ఇక బయట ముగ్గులన్నీ రెడీ అయిపోయాయండి. ఇక దీపావళి అంటేనే మనము ఇంటి ముందు దీపాలు అయితే వెలిగించుకోవాలి కదండి పూజ చేశాక. అవి కూడా మేము ఏర్పాటైతే చేసేసుకుంటున్నాము. ఇక అందరం కలిసి మేము దీపావళికి అయితే రెడీ అయిపోయామండి. గ్రూప్ ఫోటో కూడా తీసుకున్నాము. ఇక మా అమ్మ అయితే అండి ఇక్కడ చూస్తున్నారు కదండి, దేవుడికి పూజ కూడా చేసేసాము. లక్ష్మీ పూజ అంతా అయిపోయిందండి. ఇక పూజ అయ్యాక బయట దీపాలు వెలిగించి మేము దీపావళికి క్రాకర్స్ అయితే కాల్చబోతున్నాము. పిల్లలైతే అండి చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నారండి, ఎప్పుడెప్పుడు ఈ టపాసులు అనేది కాల్చాలని చెప్పి. వాళ్ళకైతే అండి మార్నింగ్ నుంచి అదే మూడ్లో అయితే ఉన్నారు. వర్షం రావడం వలన వాళ్ళు కాస్త ఈ క్రాకర్స్ కాల్చడంలో డిలే చేశారు, లేకపోతే మార్నింగే స్టార్ట్ చేసేస్తారు. ఇక నేనైతే అండి ఇంటి ముందు దీపాలు పెట్టాలని చెప్పి దీపాలు కూడా అన్నీ ఏర్పాటైతే చేసేసుకున్నాము. ఇక మా అక్క వాళ్ళకైతే అండి సెలవు దొరకలేదు కాబట్టి వాళ్ళైతే చెన్నై నుంచి రాలేదు. మా తమ్ముడు వాళ్ళు, మేము, మా అమ్మ వాళ్ళు అందరం కలిసి దీపావళి పండుగ అయితే అండి చాలా చక్కగా మేము ఎంతో ఆనందంగా అయితే చేసుకున్నాము. ఇక ఇంటి ముందు దీపాలు కూడా వెలిగించేసామండి. సో మా పిల్లలందరూ చాలా ఎగ్జైట్మెంట్ అయితే ఉన్నారండి టపాసులు కాల్చడానికి. ఇక క్రాకర్స్ ఖచ్చితంగా మనము కాలుస్తూనే ఉంటాం కదండి దీపావళి అంటేనే. పిల్లలు వెయిట్ చేసేదే దీపావళి పండుగ అంటే దానికోసమే కదా. ఇక నేను మా మరదలు కూడా ఇక్కడ దీపాలు అయితే వెలిగించేసాము. ఇక పిల్లలు అయితే ఇక్కడ సిద్ధంగా ఉన్నారండి. ఎప్పుడెప్పుడు ఈ క్రాకర్స్ అనేది స్టార్ట్ చేయాలని చెప్పి వెయిట్ చేస్తున్నారు. మా చిన్నోడు చూడండి, మా చిన్న మేనల్లుడు ఎంత చక్కగా రెడీ అయిపోయాడో. వాడికి మురుకులు అంటే చాలా బాగా ఇష్టం, అందుకే ఇక్కడ మురుకులు పట్టుకొని కూర్చున్నాడండి. వాళ్ళ నానమ్మ వాళ్ళ కోసం రెడీ చేసింది. ఇక బిల్డింగ్ అంతా లైట్లతో అయితే వెలిగిపోతుందండి. ఇదే మా ఇన్ వాళ్ళ కొత్త ఇల్లు అండి. దీనికి సంబంధించిన హోమ్ టూర్ కూడా నేను చేయబోతున్నాను. మొత్తం మీకు ఇల్లు అనేది ఎలా ఉందనేది కూడా ఇప్పుడు మీకు చూపిస్తానండి. ఇక మా తమ్ముడైతే అండి ఫస్ట్ స్టార్టింగే థౌజండ్ వాళ్ళ వాళ్ళ పిల్లలతో పెట్టించాలని చెప్పి రెడీ అయిపోతున్నాడు. ఇక వాళ్ళు కూడా థౌజండ్ వాళ్ళ పెట్టాలని చెప్పి ఇక్కడ సిద్ధమైపోయారండి. ఒకసారి వాళ్ళ ఎగ్జైట్మెంట్ చూసి ఆనందించండి. ఎంత ఆనందంగా ఉన్నారంటే వాళ్ళు అసలు దీపావళి పండుగ అంటేనే వాళ్ళకి చాలా ఇష్టం అండి. ఈ క్రాకర్స్ కోసమే వాళ్ళు రెడీగా ఈ విధంగా హ్యాపీగా ఉంటారు. సో మరి థౌజండ్ వాళ్ళు అయితే కాల్చబోతున్నారు.
మీ డ్యాన్స్ ఆడుతుంది పుల్ల.
సో ఇక నెక్స్ట్ అయితే అండి మా చిన్నోడు థర్టీ షార్ట్స్ పెట్టాలని చెప్పి వచ్చేస్తున్నాడు. సో మా తమ్ముడు వాళ్ళ పెద్ద కొడుకు ఇద్దరు కలిసి అండి ఇక్కడ థర్టీ షార్ట్స్ అనేది ఇక్కడ పెట్టేశారండి. సో ఈ విధంగా ఓపెన్ ప్లేస్ ఉందంటే అండి మనకి కాల్చుకునేదానికి కూడా చాలా బాగుంటుంది. సో మరి ఈసారి దీవాళి అయితే అండి ఇక్కడ ఎర్రగుంట్ల సూపర్గా చేశామని మేము చెప్పచ్చు.
ఉండండి, పైకి వెళ్తా. సో ఇక్కడైతే అండి మనము ఇక్కడ చూస్తున్నాం కదా, ఎన్వలప్ కవర్ లాగా ఉంది కదండి, ఇది కూడా ఒక టైప్ ఆఫ్ క్రాకర్ అని చెప్పచ్చు. ఇక దీని పేరైతే అండి నరకాసుర హెల్ అనేది. సో మరి ఇది ఏ విధంగా పేలుతుంది అనేది ఇప్పుడు మనం చూసేద్దాము. మా మేనల్లుడు వాళ్ళ మామ కలిసి ఇదైతే పెడుతున్నారండి. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, ఫ్యామిలీ అందరం కలిసి ఈ విధంగా కాకర పువ్వులు కాల్చాలని చెప్పి మేము ఇక్కడ నిలబడ్డాము. కానీ సరిగ్గా అయితే అండి సెట్ అయితే అవ్వలేదు. సో మరి బ్యా కొంచెం కొంచెంగా మేము డివైడ్ అయిపోయి కాల్చామండి. సో పిల్లలు ఉన్నారు కాబట్టి అస్సలు సెట్ చేయడానికి కుదరలేదు. సో ఈసారి అయితే అండి ఫైనల్గా అయితే అండి మేము కొత్త ఇంట్లో దీపావళి పండుగ అనేది చాలా బాగా చేసుకున్నాము. పిల్లలందరూ కూడా చాలా సంతోషంగా అయితే ఉన్నారండి. ఇక ఊరు వచ్చిందే మనము ఎంజాయ్ చేయడానికి కదండి. సో మరి ఈ దీపావళి అయితే అండి మాకు మెమరబుల్గా ఉంటుందని అనుకుంటున్నాము. చాలా చక్కగా అయితే ఎంజాయ్ చేసాము. ఇక మా అక్క వాళ్ళే అండి రాలేదు, వాళ్ళనైతే మేము మిస్ అయ్యాము. సో మరి అందరం కలిసి చేసుకోవాలనుకున్నాము, కానీ మేమిద్దరమే వచ్చాము. సో మరి ఈ సంవత్సరం దీపావళి కూడా సూపర్గా జరిగిందని చెప్పచ్చండి. సో మరి చివరిగా అయితే అండి మేము అన్ని క్రాకర్స్ ఫినిష్ చేసేసి ఇక కాస్త ఫొటోస్ అయితే దిగామండి. ఇక మా చిన్న బాబు అయితే మా చిన్న మేనల్లుడు అండి, చాలా చక్కగా ఇక్కడ క్యూట్గా ఉన్నాడు కదండి, చాలా చక్కగా జుట్టు కూడా ఉంది. సో మేమైతే కొంచెం పిక్స్ కూడా తీసుకున్నాము మెమరీస్ కోసం. సో ఈ విధంగా అయితే అండి మేము ఈ సంవత్సరం దీపావళి పండుగ ఇంటిల్లబాది కలుసుకొని చాలా చక్కగా ఆనందంగా అయితే చేసుకున్నాము. సో మరి మీకు కానీ మన వాళ్ళకి నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you friends, thanks for watching.